Hello hi అందరికీ, నేను పూజితానండి. Welcome back to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా భోగి ఇంకా కనుమ శుభాకాంక్షలు కూడా. నేను భోగి రోజు ముందు రోజు ఇలాగా ముగ్గది వేసుకున్నానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర ఇలాగా ముగ్గది వేశాను గుమ్మంలో. మా ఇంటి దగ్గరేనండి అమ్మ వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా ఇలాగ అక్కడ ముగ్గది వేసుకొని ఇంకా మా ఇంటి దగ్గర ముగ్గది వేసుకున్నాను. ముందుగా ఇలాగా ముగ్గుతో ముగ్గది వేసుకుని తర్వాత కలరింగ్ అది చేసుకున్నా. కలరింగ్ అంతా అయ్యాక ఇంకా మళ్ళీ ఫినిషింగ్ ముగ్గు కూడా అది ఇలా వేసుకున్నాను నేను. ముందుగా ఇలా ముగ్గది వేసుకున్నా, భోగి కుండలు వేసుకున్నానండి. ఇంకా ఇలాగా పికాక్ ఇంకా నెమలి అది వేసుకొని ఇలాగా ఇంకా కలరింగ్ అది చేసుకున్నాను నేను. అదే వీడియో తీసి ఇలా చూపిస్తున్నా మీ అందరికీ. ఇంకా ఇలా పెద్ద ముగ్గే వేసుకున్నామండి. ఇంకా సంక్రాంతి అంటేనే ముగ్గులు కదండి. ఇంక ఇలా ముగ్గది వేసుకొని నేను ఇంకా వీడియో అది తీసాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ముగ్గది వేసుకున్నా. ఇంకా ఇది మా ఇంటి దగ్గర ముగ్గండి. మా ఇంటి దగ్గర ఇలాగా ముగ్గది వేసుకున్నాను నేను. ఇక్కడ కూడా భోగి కుండలు అవి వేసుకొని ఇలాగా చెరుకు చెట్లు అవి ఇలా వేసుకొని ఇంకా ఇలాగా హ్యాపీ పొంగల్ అదని రాసుకున్నాను నేను. ఇంకా ముందుగా గుమ్మానికి పసుపు బొట్లు అవి పెట్టుకొని ముందు గుమ్మం అంతా అలంకరించుకున్నాక ముగ్గులతో తర్వాత ఇలా గుమ్మంలో ముగ్గది వేసుకున్నానండి. ఇది కూడా పెద్ద గుమ్మం మా ఇంటి దగ్గర. ఇంకా పెద్ద గుమ్మం కదండి, పెద్ద ముగ్గు వేసుకుంటే బాగుంటుందని ఇలా పెద్ద ముగ్గది వేసా. కానీ ఇది 2 అవర్స్ పట్టిందండి కలరింగ్ చేయడం, ఇంకా ఫినిషింగ్ అది చేయడం ఇలాగా 1.5 అవర్ దాకా పట్టిందండి. ఇంకా భోగి ముందు రోజున ఇలాగా ముగ్గులతో ఇలాగ నాకు టైం అంతా అయిపోయింది. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ ఇంకా పూజ అది చేసుకోవడం మనకి టైం పడుతుంది కదండి. ఇంకా ముందు రోజు ఇలాగా ముగ్గది వేసుకున్నాను నేను. ఇంకా అదే ఇలా వీడియో అది తీసి మీకు చూపిస్తున్నా. ఇంకా ముగ్గు ఎలా వేసాను అనేది చూపిద్దాం అనుకున్నా, ఇంకా టైం లేదండి. ఇంకా ఇలా ముగ్గంతా వేసుకున్నాకే నేను వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. ఇలాగా ఇంకా గాలిపటాలు అవి వేసుకొని ఇంకా ఇలా ముగ్గది సైడ్ బార్డర్స్ అవి వేసుకొని కలరింగ్ అది చేసుకున్నా. ఇంకా నా దగ్గర ఉన్న కలర్స్ తోటే ఇంకా ఇలా కలరింగ్ అది చేశాను ఆ రోజు. ఇంక ఇలాగా ముగ్గులు అవి వేసుకున్నానండి భోగి రోజు ముందు రోజు అనమాట. ఇంకా ముగ్గులతోటి టైం అంతా అయిపోయింది మనకి. ఇంకా ఇలాగ ముగ్గది వేసుకొని ఇంకా ముగ్గులు అవి కంప్లీట్ చేసుకున్నా ముందు రోజు నైట్ అది. ఇంకా భోగి రోజు మాత్రం ముందుగా ఇలాగా భోగి రోజు ఇలాగ భోగి మంటలు వేశారండి మా అపార్ట్మెంట్ కింద. ఇంకా ఇదిగో ఇలా వీడియో అది తీశాను నేను. ఇంకా భోగి అంటేనే భోగి మంటలు కదండి మనకి. భోగి మంటల దగ్గర ఇలాగ మనం కాసేపు ఇలాగ నుంచొని ఇలా స్పెండ్ చేస్తాం కదండి భోగి మంటలు. అందుకే వీడియో తీశాను నేను ఇలా చూపిద్దామని. ఇంకా ఇలాగ ఇంట్లో పూజ అది చేసుకున్న భోగి రోజు మార్నింగ్ పూజ అది ఇలాగా స్టార్ట్ చేసుకున్నానండి. ముందు పూలతో బాగా అలంకరణ అది చేసుకొని, ఇంకా ఫెస్టివల్స్ అంటేనే ముగ్గులు, ఇంకా దేవుడి దగ్గర ఇలాగ మనం పూలతో బాగా అలంకరణ అది చేసుకుంటాం కదా, అదే వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నా. ముందుగా స్వామివార్లకి గంధం బొట్లు అవి పెట్టుకొని ఇంకా ముందు రోజు నైటే నేను అన్నీ నేను క్లీనింగ్ అది చేసుకున్నానండి. పూజా రూమ్ అంతా క్లీనింగ్ అది చేసుకొని దేవుడి ఫొటోస్ అన్నిటికి ఇంకా గంధం బొట్లు అవి పెట్టుకున్నా. అన్నీ మనకి పండగ రోజు టైం సరిపోదు కదా, అందుకని ఇలా చేసుకున్నా. ఇంకా గంధం బొట్లు అవి పెట్టుకొని అలంకరణ అది చేసుకొని పూజ అది స్టార్ట్ చేసుకున్న. అష్టోత్తరనామాలు అవి చదువుకొని దీపం, ధూపం, నైవేద్యం, ఫ్రూట్ అది చూపించుకున్నానండి. ఇంకా భోగి రోజు పండగ రోజు మార్నింగ్ ఇలా పూజ చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అది వెళ్ళిపోయాను నేను. ఇంకా మార్నింగ్ మాత్రం ఇలా చేసుకున్న పూజ అది. ఇంకా దీపం, ధూపం, నైవేద్యం అన్నీ ప్రసాదించుకొని అమ్మవారికి అష్టోత్తర నామాలు అవి చదువుకొని ఇలా పూజ అది చేసుకున్నా. ఇంకా పూజ చేసుకునే ముందు ఇలాగా మనం బియ్యపిండితో ముగ్గది వేసుకోవాలి ఫ్లోర్ మీద, అదే వేసుకొని మీ అందరికీ చూపిస్తున్నా. ఇంకా భోగి రోజు ఇలాగా చేసుకున్నానండి మార్నింగ్ పూజ అది. ఇంక ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా స్వామివారికి అన్ని నైవేద్యం అన్ని ప్రసాదించుకొని పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా భోగి రోజే ఇంకా కృష్ణుడి పూజ కూడా చేసుకున్నామండి ఇంట్లో. నేను పూలతో అలంకరణ అది చేసాను. ఇంకా మా బాబు పూజ అది చేశాడు. ముందుగా స్వామివారికి ఇలా పూలతో డెకరేషన్ అది చేసుకొని పూలవి అలంకరించుకొని దీపం, ధూపం, నైవేద్యం అన్ని ప్రసాదించుకొని స్వామివారికి కూడా అష్టోత్తరనామాలు అవి చదువుకున్నా. కృష్ణుడికి అష్టోత్తరనామాలు అవి చదువుకొని పూజ అది చేసుకున్నా. ఇంకా బియ్యపిండితో ముగ్గది వేసుకొని ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. భోగి రోజు మార్నింగ్ కృష్ణుడికి కూడా ఇలాగ మేము ఇంట్లో పూజ అది చేసుకున్నాను అనమాట. అదే ఇలాగ చూపిస్తున్నా మీకు వీడియోలో. ఇంకా భోగి రోజు మార్నింగ్ ఇలా బాబు పూజ అది కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకా శంఖం అది ఊదుతుంటే స్వామివారికి తనకి తెలియకుండానే ఇలా వీడియో అది తీసాను, చూపిద్దామని మీ అందరికీ. ఇంక ఇలా బాబు వీడియో తీసానండి. బాబు ఇలా శంఖం అది ఊదుతుంటే, స్వామివారికి శంఖం ఊదుతుంటే ఇలా వీడియో తీసా. ఇంకా కృష్ణుడికి తనే పూజ చేస్తాడండి ఇంట్లో. కృష్ణయ్య అంటే చాలా భక్తి. ఇంకా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నాం ఆ రోజు మార్నింగ్. ఇంకా భోగి రోజు మార్నింగ్ ఇలా పూజ అది అయిందండి ఇంట్లో. అదే ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం అన్ని ప్రసాదించుకొని పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని పూజ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe my channel. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకోండి, ఇలాగ నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో హారతి తీసుకుంటారని ఇలా హారతి అది చూపిస్తున్నా మీ అందరికీ. ఇంకా నా పూజ అది ఇలాగ భోగి రోజు ఇలా చేసుకున్నానండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అని అనుకుంటూ నామాన్ని చదువుకుంటూ స్వామివారికి పూజ అది ఇలాగ కంప్లీట్ చేసుకున్నా. బుధవారం కదండి భోగి, ఇంకా బుధవారం విఘ్నేశ్వరుడికే నేను పూజ అది చేసుకున్నా. షోడశోపచార పూజ అది కంప్లీట్ చేసుకున్నా. స్వామివారికి దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని హారతి అది చూపించుకున్నా స్వామివారికి. ఇంకా పూజ అది ఇలా కంప్లీట్ అయిందండి. అదే వీడియోలో మీ అందరికీ నేను ఎలా పూజ చేసుకున్నాను భోగి రోజు అనేది ఇంక ఇలాగా వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you అండి.